ఈ విధంగా ఉన్నాయి ప్లాన్. ఓకేనా? ఇవి కూర్చొని చేసేటి. ఓకేనా? సో ఈ విధంగానే మనము పశ్చిమోత్తాసనం ఉంది. దీంట్లో పాదా వచ్చేయండి. Relax.
Light break down అయిందన్న.
Thank you sir, commissioner sir. చూడండి చూడండి, వాళ్ళని చూసి మనం చాలా నేర్చుకోవాలి పెద్దలు.
ఏం ప్రాబ్లమే దొరకలా. కంపల్సరీ బొమ్మ పడేసింటే తీయేసిన
ఓకే, తర్వాత
తీసిన మళ్ళీ స్టాండ్ కాలేదు. కొద్దిసేపు ఉండింది కదా, మళ్ళీ ఆడ క్లోజ్ చేస్తానే.
శశాంకాసనం. శశాంకాసనం. ఓకే, వజ్రాసనం పొజిషన్ తీసుకోండి.
దాన్ని ఓపెన్ చేసి.
వజ్రాసనం తీసుకోండి. చూడండి, వాచ్ డెమాన్స్ట్రేషన్ ప్లీజ్. వాళ్ళు హెల్ప్ చేయండి, ఎవరు చేయగలరు వాళ్ళు. ఒకరు రంగనాథ్ సార్, ఒకరు హెల్ప్ చేసుకోండి. భయపడతారు కదా, వెనక్కి పడిపోతాం మేము. హెల్ప్ చేయండి. వెరీ గుడ్ సార్, కొందరు చేస్తున్నారు సార్, నిష్ఠగా చిన్నపిల్లలా చేస్తున్నారు. హార్దిక్ సార్ ఉండండి. మెల్లగా మెల్లగా ఏ ఆసనం చేసినా మెల్లగా చేయించండి. అర్ధ ఉష్ట్రాసనంలోకి రండి. అదేవిధంగా చేతులను వెనక్కి వెళ్ళండి, ముందు నుండి వెనక్కి మెల్లగా కాళ్ళు పట్టుకోండి. ఉష్ట్రాసనం గొప్ప విషయం. మీరు ఇప్పుడు చేస్తున్నారంటే లేదు. వజ్రాసనం కంఫర్ట్ సార్, we are comfort అంటే అలా కూర్చోవచ్చు. వేళ్ళ మీద కూర్చుంటే ఎక్కువసేపు కూర్చోలేదు. కంఫర్ట్ గా రెండు కాళ్ళు వెనక్కి ఆనిచ్చేయాలి భూమికి. సో దీంట్లో ఇది ఇప్పుడు ఉష్ట్రాసనం, పూర్తి ఉష్ట్రాసనం ట్రై చేయండి. మీరు ట్రై చేయొద్దండి, అయితేనే చేయండి. ఓకే నాన్న, టేక్ పొజిషన్, రిలాక్స్. మెల్లగా పొజిషన్ రండి, మెల్లగా పొజిషన్ రండి, రిలాక్స్. మళ్ళీ కూర్చోండి. వజ్రాసనం ఎలా వంగండి, ఎంత వీలైతే అంతే మేడం సార్, ఎంత వీలైతే అంత. టెన్ టు థర్టీ సెకండ్స్ ఉండండి, ఉండడానికి ప్రయత్నం చేయండి. ఈ మెడకు సంబంధించిన, తర్వాత ఈ చెస్ట్కి సంబంధించిన సో అర్ధ ఉష్ట్రాసనం అనే ఉపయోగం చాలా ఉంది. Okay, take position please. ఉష్ట్రాసనం అంటే వెనకాల చేతులు పట్టుకుంటారు. అర్ధ ఉష్ట్రాసనం చూడండి.
మీడియా ప్రతినిధులకు స్వాగతం, సుస్వాగతం. చూడండి, ఇక్కడ నాభికి సంబంధించినటువంటి, కడుపుకు సంబంధించినటువంటి ఏదైతే జీర్ణ వ్యవస్థకు ఉపయోగకరమో, మన కడుపుకి ఏ ఎక్సర్సైజ్ చేయము. సో ఈ ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఎప్పుడైతే భోంచేసి వెంటనే చేయండి. సూర్యుడు ఉదయించక ముందు, సూర్యుడు అస్తమించిన తర్వాత మనం చక్కగా ఈ ఎక్సర్సైజ్ చేయడం వల్ల సంబంధించినటువంటి అన్ని భాగాలు పనిచేస్తాయి. సో మన తిన్న తిండి చక్కగా డైజెషన్ అవుతుంది. ఓకే, కమాన్, యత్నం ప్రయత్నం దైవత్వం. మన ప్రయత్నం నిష్టగా ఉంటే ఆటోమేటిక్ దేవుడు చేస్తాడు. ఓకే, మిడత మిడత అప్పుడే మనం ఆరోగ్యంతో ఉంటాం. ఎప్పుడైతే మొబైల్ చూస్తుంటామో అడిక్ట్ అయిపోతున్నాం. మైండ్ ఆడే ఉంది, పిల్లోడు అంటే మైండ్ అంటాం, అవునా కాదా? ఎందుకు మొబైల్ చూడొద్దని అడుగుతాడు చిన్నపిల్లడు. మొబైల్ ఎందుకు చూడకూడదని అడిగినాడు. సమాధానం ఏం చెప్పాలి మనము? రే, ఒక విషయాన్ని ఇలాగే చూస్తున్నప్పుడు మన మనసు, మన నరాలు, శరీరం అంతా ఆడే ఉండిపోతాం. సో ఇంకా వాడికి ఆడుంది ఎంటర్టైన్మెంట్, మొబైల్లోనే ఉంది. సో దీన్ని గమనించాం, మనం ఏం తప్పు జరుగుతుంది గమనించగలిగితే మనం ఆటోమేటిక్గా ముందుకు సాగుతాం. చక్కగా చేశారు సార్, గట్టిగా క్లాప్, గట్టిగా ఆ క్లాప్స్ అన్న దాంట్లో కూడా లాభం చూస్తారా? Thank you. అన్ని శరీరంలో మనసు కావచ్చు, మనసు ప్రశాంతంగా ఉంచుకోవచ్చు, శరీరాన్ని బాగా చిన్న పిల్లలు అయిపోవాలి, నేను చేయలేను అని అనుకోకూడదు. ఓకే, గట్టిగా ఒకసారి గట్టిగా నేను రెడీ గో అనగానే గట్టిగా రెడీ గో, రెడీ గో, రాలేదే, రెడీ గో అంటే అరవాలి సార్, అరవాలి సార్. చూడండి, రిలాక్స్ రిలాక్స్. చూడండి, శరీరం ఊరికే నవ్వాలి, నవ్వాలి సార్, నా ఊరికే నవ్వండి సార్, నవ్వండి
నవ్వండి మేడం,
నవ్వండి మేడం. ఈ నరాలన్నీ చూడండి మనకు ఎలా చేయాలి. సో ప్రాణాయామంలో మొదటగా కపాలభాతి ఏమంటారు చెప్పండి ప్లీజ్. ప్రతిదానికి ఏమో ఒకటి రాదు, ఆటోమేటిక్ దేవుడు ఇస్తాడు. కొన్ని మనం ఎవరికైనా సాయం చేసామనుకోండి వెంటనే రాదు, అది ఆయన ఇస్తాడు, మనకేదో ఒక రూపంలో వస్తుంది. సో ఆ నమ్మకం కలిగి ఉండాలి. సో కపాలభాతిలో చక్కగా కూర్చోండి. చూడండి డెమాన్స్ట్రేషన్ చూడండి, ఇక్కడ ముప్పై సార్లు నందా సార్, ఓకే రెడీ. చూడండి గాలి
గాలిని వదలడమే ఎక్కువగా ఉంటుంది తీసుకోవడం కంటే.
చూడండి, ఈ కడుపు మీద ఎఫర్ట్ పడాలి. థర్టీ టైమ్స్ చేయాలి. కళ్ళు మూసుకోవాలి, చక్కగా కళ్ళు మూసుకోవాలి. చూస్తారా? ఒకసారి చూడండి సార్, ఒకసారి చూడండి సార్. రంగాన్ సార్ చేస్తా ఉన్నారు. రెడీ, బాడీ కాదు, కడుపు కడుపు మీద ఎఫర్ట్ ఉండాలి. చూడండి, చక్కగా చూడండి. బాలసుందరం సార్ చక్కగా చేస్తున్నారు చూడండి, చూడండి, చూడండి. యాభై ఏడేళ్ళు, యాభై ఏడేళ్ళు చూడండి, ఎంత ఎఫర్ట్ పడతాం చూడండి, చూడండి. థర్టీ సెకండ్స్ ఇలా త్రీ టైమ్స్ చేయగలగాలి మనం. చూడండి, క్లాప్స్ కొట్టండి గట్టిగా. Come on sir, come on sir. వేళ్లలో అంత ప్రభావం ఉంటుంది. మనం స్పూన్స్ తో తినేస్తాం. సో ఈ ఐదు వేలతో కలిపి ముద్దగా ఎందుకు తింటున్నారంటే దీంట్లో అనేక ఉపయోగాలు ఉంటాయి. ప్రతి ఒక్కటి లింక్డ్ మీద గాడ్ సర్వంతర్యామికి పరిచయం అవుతాయి అన్ని. సో మనము ఆయన ఉద్దేశించి ఇక్కడ చక్కగా కపాలభాతి ఏమంటారు గట్టిగా చెప్పండి. చిన్న పిల్లలు అయిపోతే ఏ ఫీల్ ఉండదు. గట్టిగా చెప్పండి. ఎవరిని డిస్టర్బ్ చేయకండి సార్, ఇండివిజువల్గా చేయండి. కమాన్, కడుపు కదలాలి, కడుపు నీరు పడాలి. ఎఫర్ట్, ఎస్ ఎస్, స్ట్రైట్ కూర్చోండి, వెన్నెముక స్ట్రైట్గా ఉండాలి. చేయాలి సార్. చక్కగా చేస్తున్నారు, చక్కగా చేస్తున్నారు. Very good. Kapalbhati. Okay, relax. ఇంకోసారి చేస్తా
ఉందా చూడండి. ఒకే రంధ్రంతో గాలి పీల్చండి. మీరు చేయకండి, డెమా డెమాన్స్ట్రేషన్. ఒక ఒక రంధ్రం మూసేయండి. మూసేసి ఒక రంధ్రంతో గాలి, కళ్ళు మూసుకొని చక్కగా ఒక పది సార్లు చేయడం, పది నుండి పదహైదు సార్లు చేయడం. ఓకే, చేయగలరా?
రైట్ గా కూర్చోండి నిటారుగా. ఆ పదహైదు సార్లు, టెన్ టు ఫిఫ్టీన్ టైమ్స్. గాలి బాగా పీల్చి వదలండి. ఊపిరితిత్తులకు చక్కటి ఎక్సర్సైజ్ ఇది. రకరకాల రోగాలతో అప్పుడు తగ్గడము, రకరకాల క్షయ రోగ రకరకాల రోగాలు వస్తాయి. సో దయచేసి నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. నాలుగు లోపలికి పోనీయండి, ముక్కుతో వదలాలి గాలి. శీతల ప్రాణాయామం చేయండి. ఐదు నుండి పది సార్లు చేయండి. కళ్ళు మూసుకొని చేయండి. Close your eyes please. నాలుగు లోపలికి వెళ్ళిపోవాలి, ముక్కుతో వదలాలి. శీతల ప్రాణాయామం చల్లగా ఉంటుంది.
వల్ల శరీరంలో రక్త ప్రసరణ వ్యవస్థ చక్కగా జరుగుతుంది, ఆరోగ్యవంతులుగా ఉంటాం. అదేవిధంగా ఎలాంటి రోగాలు, ఆస్మా కావచ్చు, ఆ తర్వాత శ్వాసకోశ సంబంధమైనటువంటి ఎలాంటి రోగాలు మీ దగ్గరికి రావు. రోగ నిరోధక శక్తి ఇంప్రూవ్ అవుతుంది. సో రక్త ప్రసరణ బాగా జరిగితే automatically you are a doctor. మీరే డాక్టర్, మీకు మీరే డాక్టర్.
చేయడం అనేది ఎండల్లో మనం ఎక్కడన్నా మన దగ్గర నీళ్లు కూడా లేవు అనుకోండి, ఎక్కడైనా ఒక దగ్గర కూర్చోగలిగితే కూర్చొని ఈ విధంగా ఒక పదిసార్లు చేసినామంటే దాహం తగ్గిపోతుంది, ఆ తాపం తగ్గిపోతుంది, ఆ మళ్ళా బాడీకి రెసిస్టెన్స్ వస్తుంది, అంటే రీఛార్జ్ అయిపోతుంది అన్నమాట. ఆ శీతలి ప్రాణాయామం అనేది ఎండాకాలంలో ఆ ఎండలు తట్టుకోవడానికి బాడీని బ్యాలెన్స్ చేస్తుంది. నాలుకను యూ షేప్లో బాగా ముందుకు సాసి బాగా డీప్గా తీసుకుంటాము, క్లోజ్ చేసి ముక్కు ద్వారా వదులుతాం. ఈ విధంగా ఒక పదిసార్లు చేసినామంటే దాహం తగ్గి ఆ అలసట కూడా తగ్గిపోతుంది. Thank you అన్నగారు. ఇప్పుడు
చాలా గొప్పది. కలిసే మనం తినేసినా మనమా అనే విధంగా ఉండే ఈ సమాజంలో ఇప్పటి పరిస్థితుల్లో ఇలాంటి వ్యక్తి ఉండడం చాలా అరుదు.
యోగా అనేది మనం ఎందుకు చేస్తామనే దానికి నేను చిన్న ఉదాహరణ రెండు నిమిషాలు మాట్లాడతాను, ఎక్కువ మాట్లాడను. రెండు వేల సంవత్సరంలో ఇక్కడ ఒక యోగా ఆసనాలు ప్రారంభం చేయించినాం. అప్పుడు అప్పుడు చేసిన పదకొండు రోజులు చేయించినారు. తర్వాత బయట పోయి ఆ యోగాసనాలకంతా ఈ అడవుల మాదిరి ఇట్లా జాగాలో ఉండే వాళ్ళంతా కూడా పిలుచుకొని పోయి అక్కడంతా కూడా ఏర్పాటు చేసి మాకు మాకు నేర్పించినారు. అప్పుడు నేను ఇరవై ఏళ్ళప్పుడు చేసిన పదకొండు దినాల యోగాసనాలు నాకు ఇప్పుడు నా జీవితానికి పనికొస్తాను. ఎందుకు నేను ఆ మాట చెప్తానంటే, మనము శరీరంలో ఎక్కడైనా నొప్పి అయితే ఒక డాక్టర్ దగ్గరికి పోతే ఒక ట్యాబ్లెట్ ఇస్తాడు. ఆ ట్యాబ్లెట్ ఏం పని చేస్తుంది? ఆ ట్యాబ్లెట్ వచ్చి మన శరీరంలో ఉండే ఆ నరాలకో ఎక్కడికో పనిచేస్తుంది. ఇప్పుడు మనం చేస్తూ ఉండేది అదే, మన శరీరానికి మాత్రల మాదిరి మనం మనం చేసే ప్రతి ఇది కూడా ఆసనాలు కూడా మన శరీరంలో ఓ భాగానికి పనిచేస్తుంది. అది పని ఇప్పుడు చేసేది కొన్ని దినాలు మనం కంటిన్యూగా చేసినామంటే ఆటోమేటిక్గా మనం ఆ టయానికి మనం ఎక్కడైనా ఉండే అక్కడ చేసుకోవాలంటాం. ఎగ్జాంపుల్, కొంతమంది దైవ ప్రార్థన చేస్తారు కదా, పేర్లు వద్దనుకోండి, వాళ్ళు ఆ టైం ఏంటంటే కరెక్ట్గా పోయి అక్కడ చేసేస్తారు. అది ఏమిటంటే మన మైండ్లో సెట్ అయిపోతుంది. అది ఆ మాదిరి మనం రోజు తెల్లవారితో ఏదో ఒక టైం ఫిక్స్ చేసుకొని ఆ టైంలో కూర్చొని ఒక అర్ధ గంట కూర్చొని మీకు ఇష్టం వచ్చినవి చేయండి, పర్వాలా. శరీరంలో ఏ భాగంలో ఏం చేసినా కూడా శరీరం అంతా కదులుతుంది, కాదని చెప్పలేదు. ఇప్పుడు కూడా మీరందరూ చూసినారు, ఒకటి కాలు గంట సేపు గమ్మున అట్లే నిల్చుకునే ఉన్నాను, నాకు కొంచెం కూడా కష్టం కలగలేదు. అది ఎగ్జాంపుల్గా మీకు చెప్తాను. ఎందుకంటే మనం ఇరవై ఏళ్ళకు ముందు చేసిన యోగాసనాలు ఇప్పుడు నేను యోగాసనాలు ఏం చేసేది, తెల్లవారితో నాలుగు గంటలకు లేస్తాను, ఐదు గంటల కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఐదు నుంచి ఆరు వరకు ధ్యానం చేస్తాను అంతే. మళ్ళీ ఒక కిలోమీటర్ మాత్రం వాకింగ్ పోతాం. ఇది వద్దన్నా కూడా శరీరం ఆటోమేటిక్గా పిలుచుకుని పోయి వచ్చేస్తాం.
కాబట్టి మనం ఏమంటే అలవాటు చేసుకోవడమే ముఖ్యం. కొంతమందికి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది గమనిస్తున్నాను, మొదట్లో అట్లే ఉంటుంది, చేస్తూ ఉంటే మీకు తెలియకుండానే మనం అవన్నీ మీరు చేయగలుగుతారు. కాబట్టి మీరు యోగాసనాలు ఇప్పుడు మూడు దినాలు చేసే కదా, కనీసం ఒక సంవత్సరం రెండేళ్ళు చేసినంటే ఆటోమేటిక్గా మీరు వద్దన్నా కూడా చేసేసారు. మీ ఆరోగ్యం బాగుంటుంది. హాస్పిటల్స్ మూసేసి కావాలి అంటే వాళ్ళు మూయక్కర్లేదు, మీరు మా హాస్పిటల్ కోసం అవసరం ఉండదు. కాబట్టి యోగాసనాలు చాలా మంచిది. మనం ప్రభుత్వం వల్లే ఈ కార్యక్రమాన్ని చేపిస్తున్నారంటే మన ఆరోగ్యం కోసం చేపిస్తున్నారు కానీ వాళ్ళ లాభం కోసం దీనిలో ఏం లేదు. మీరు చేసే యోగాసనాలు వేరే వాళ్ళ కోసం కాదు, మీ శరీరం కోసం. గారికి మీకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
రిలాక్స్ అవ్వడానికి ఒక శాంతి మంత్రంతో ఫినిష్ చేద్దాం. ఓకే సార్, ఓకే సార్, రెండు చేతులు ఇలా జోడించండి, కళ్ళు మూయండి, నేను చెప్పే శ్లోకం చెప్పండి. ఓం సర్వే భవంతు సుఖినో సర్వే సంతు మా కచ్చిత్ దుఃఖ భాగ్ భవేత్, మా కచ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం సర్వే భవంతు సుఖినో సర్వే వంతు నిరామయాం సర్వే భద్రాణి పశ్యంతు మా కచ్చిత్ దుఃఖ భాగ్ భవేత్.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి మనమందరం కూడా ఈ కార్యక్రమం మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా మన సచివాలయంలో ఉన్నటువంటి సిబ్బందికి మాస్టర్ ట్రైనర్స్గా మార్చేందుకు జిల్లా స్థాయి నుంచి వచ్చినటువంటి మాస్టర్ ట్రైనర్స్ అంతా కూడా సిబ్బందికి అందరూ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మార్నింగ్ ఆరు గంటలకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. వీరందరూ కూడా మళ్ళీ వాళ్ళ మూడు రోజులు ఉంటుంది ఈ కార్యక్రమం, ఈ రోజు రేపు ఎల్లుండి. వీళ్ళందరూ కూడా ట్రైనింగ్ అయిన తర్వాత వాళ్ళ సచివాలయ పరిధిలో ఒక యాభై మందికి ఒక్కొక్కరు ఒక్కొక్క యాభై మందికి ట్రైనింగ్ ఇప్పుడు ఏదైతే ఇక్కడ మనం శిక్షణ ఇచ్చినామో అవన్నీ కూడా అక్కడ వాళ్ళు తెలియజెప్పి, ఎందుకంటే ఆరోగ్యం, ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడాలనే ఉద్దేశంతో మనకు జూన్ ఇరవై ఒకటి తేదీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన విశాఖపట్నంలో ఒక ఐదు లక్షల మందితో ఈ కార్యక్రమం చేపట్టడానికి మన రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక రెండు కోట్ల మంది ప్రజలు ఆ రోజు ఇరవై ఒకటి ఆరు జూన్ పాల్గొనే విధంగా అందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నది. ఈ రెండు కోట్ల మందికి శిక్షణ ఇచ్చేందుకు అందులో భాగంగానే ఈరోజు మన సచివాలయ సిబ్బంది అందరూ కూడా మాస్టర్ ట్రైనర్స్గా సెలెక్ట్ చేయడం జరిగింది. అలాగే ప్రజలందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఎందుకంటే రెండు కోట్ల మంది ఐడెంటిఫై చేయాలంటే మ్యాక్సిమం ఎంతమంది అందుబాటులో ఉంటే అందరూ కూడా
దీంట్లో చాలా మంచి ఆరోగ్యం కలగాలనే ఉద్దేశంతో ప్రజలకు మంచి ఆరోగ్యాన్ని ఏర్పాటు చేసి వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో మంచి ఆరోగ్యవంతం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి మంచి మీరందరూ కూడా ఈ మూడు రోజులు మంచి శిక్షణ పొంది మీ సచివాలయ పరిధిలో అందరినీ కూడా రిజిస్ట్రేషన్ చేయించి ఎవరైతే చిన్న పిల్లల నుంచి దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వయసు ఉన్నా కానీ ప్రతి ఒక్కరికి కూడా అవసరం ఈ యోగా అనేది చాలా అవసరము. ప్రజలందరూ కూడా దీనిపైన అవగాహన పెంపొందించాలంటే మీరు ఇప్పుడు చాలా క్లియర్గా మీకు అందరికీ అర్థం అవుతుంటుంది. మీరందరూ ఇదే కార్యక్రమాన్ని అక్కడ ఈ విధంగా ఏ విధంగా చేసినా అదే విధంగా మీరు అక్కడ చేయాల్సి ఉంటుంది. చేసి వాళ్ళు కూడా కంటిన్యూ చేయాలి లైఫ్లో. ఏదో ఈ మూడు రోజులు ట్రైనింగ్ అక్కడ ట్రైనింగ్ కాకుండా ఇవన్నీ కూడా మీరు కూడా కంటిన్యూ అయ్యి ముందు మన ఆరోగ్యం కాపాడుకుందాం, ప్రజల ఆరోగ్యం కాపాడేందుకు వాళ్ళు కూడా మంచి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళను అప్పుడప్పుడు ఒక మంచి శిక్షణ కార్యక్రమాలు అప్పుడు రిఫ్రెష్ అయ్యేదానికి కూడా కార్యక్రమాలు పెడితే ప్రజలు ప్రజలందరూ కూడా ఆరోగ్యవంతంగా ఉంటారు, మన ఊరు కూడా ఆరోగ్యంగా ఉంటుంది. అప్పుడు మన సీతారామయ్య చెప్పినట్లు హాస్పిటల్ అవసరం లేదు. ఎందుకంటే ఇన్ని ఎక్సర్సైజ్ చేస్తే ఎటువంటి జబ్బులు రావు. నాకు తెలిసి మీ అందరికీ కూడా ఇప్పటికీ అర్థమైంటుంది. జబ్బులు అనేటి మన యొక్క తీసుకునే ఆహారాన్ని బట్టి, మనం ప్రవర్తించేటటువంటి బాడీ యొక్క శారీరక యొక్క శ్రమను బట్టే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యోగా అవసరాన్ని ప్రజలకు తెలియజేయండి. మనం తీసుకునే ఆహార అలవాట్లు కూడా టయానికి మంచి తీసుకోవాల్సి ఉంటుంది. ఆహారం మంచిగా తీసుకొని ఆరోగ్యవంతులుగా ఉండాలని కోరుకుంటూ ప్రజలందరూ కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు వారందరికీ కూడా మీరు ఇంకా శిక్షణ పొంది palamanerలో మ్యాక్సిమం ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకునే విధంగా మనకు జూన్ ఇరవై ఒకటి తేదీ వరకు శిక్షణ కార్యక్రమాలు ఇచ్చి వాళ్ళు కూడా మంచి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు కూడా ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేసేదానికి ప్రయత్నించండి. ధన్యవాదాలు అందరికీ కూడా. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి మనమందరం కూడా ఈ కార్యక్రమం మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా మన సచివాలయంలో ఉన్నటువంటి సిబ్బందికి మాస్టర్ ట్రైనర్స్గా మార్చేందుకు జిల్లా స్థాయి నుంచి వచ్చినటువంటి మాస్టర్ ట్రైనర్స్ అంతా కూడా సిబ్బందికి అందరూ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మార్నింగ్ ఆరు గంటలకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. వీరందరూ కూడా మళ్ళీ వాళ్ళ మూడు రోజులు ఉంటుంది ఈ కార్యక్రమం, ఈ రోజు రేపు ఎల్లుండి. వీళ్ళందరూ కూడా ట్రైనింగ్ అయిన తర్వాత వాళ్ళ సచివాలయ పరిధిలో ఒక యాభై మందికి ఒక్కొక్కరు ఒక్కొక్క యాభై మందికి ట్రైనింగ్ ఇప్పుడు ఏదైతే ఇక్కడ మనం శిక్షణ ఇచ్చినామో అవన్నీ కూడా అక్కడ వాళ్ళు తెలియజెప్పి, ఎందుకంటే ఆరోగ్యం ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడాలనే ఉద్దేశంతో మనకు జూన్ ఇరవై ఒకటి తేదీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన విశాఖపట్నంలో ఒక ఐదు లక్షల మందితో ఈ కార్యక్రమం చేపట్టడానికి మన రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక రెండు కోట్ల మంది ప్రజలు ఆ రోజు ఇరవై ఒకటి ఆరు జూన్ పాల్గొనే విధంగా అందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నది. ఈ రెండు కోట్ల మందికి శిక్షణ ఇచ్చేందుకు అందులో భాగంగానే ఈరోజు మన సచివాలయ సిబ్బంది అందరూ కూడా మాస్టర్ ట్రైనర్స్గా సెలెక్ట్ చేయడం జరిగింది. అలాగే ప్రజలందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఎందుకంటే రెండు కోట్ల మంది ఐడెంటిఫై చేయాలంటే మ్యాక్సిమం ఎంతమంది అందుబాటులో ఉంటే అందరూ కూడా దీంట్లో చాలా మంచి ఆరోగ్యం కలగాలనే ఉద్దేశంతో ప్రజలకు మంచి ఆరోగ్యాన్ని ఏర్పాటు చేసి వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో మంచి ఆరోగ్యవంతులు చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి మంచి మీరందరూ కూడా ఈ మూడు రోజులు మంచి శిక్షణ పొంది మీ సచివాలయ పరిధిలో అందరినీ కూడా రిజిస్ట్రేషన్ చేయించి ఎవరైతే చిన్న పిల్లల నుంచి దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వయసు ఉన్నా కానీ ప్రతి ఒక్కరికి కూడా అవసరం. ఈ యోగా అనేది చాలా అవసరము. ప్రజలందరూ కూడా దీనిపైన అవగాహన పెంపొందించాలంటే మీరు ఇప్పుడు చాలా క్లియర్గా మీకు అందరికీ అర్థం అవుతుంటుంది. మీరందరూ ఇదే కార్యక్రమాన్ని అక్కడ ఈ విధంగా ఏ విధంగా చేసినా అదే విధంగా మీరు అక్కడ చేయాల్సి ఉంటుంది. చేసి వాళ్ళు కూడా కంటిన్యూ చేయాలి లైఫ్లో. ఏదో ఈ మూడు రోజులు ట్రైనింగ్ అక్కడ ట్రైనింగ్ కాకుండా ఇవన్నీ కూడా మీరు కూడా కంటిన్యూ అయ్యి ముందు మన ఆరోగ్యం కాపాడుకుందాం, ప్రజల ఆరోగ్యం కాపాడేందుకు వాళ్ళు కూడా మంచి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళను అప్పుడప్పుడు ఒక మంచి శిక్షణ కార్యక్రమాలు అప్పుడు రిఫ్రెష్ చేయడానికి కూడా కార్యక్రమాలు పెడితే ప్రజలు ప్రజలందరూ కూడా ఆరోగ్యవంతంగా ఉంటారు, మన ఊరు కూడా ఆరోగ్యంగా ఉంటుంది. అప్పుడు మన సీతారామయ్య చెప్పినట్లు హాస్పిటల్ అవసరం లేదు. ఎందుకంటే ఇన్ని ఎక్సర్సైజ్ చేస్తే ఎటువంటి జబ్బులు రావు. నాకు తెలిసి మీ అందరికీ కూడా ఇప్పటికీ అర్థమైంది. జబ్బులు అనేటి మన యొక్క తీసుకునే ఆహారాన్ని బట్టి, మనం ప్రవర్తించినటువంటి బాడీ యొక్క శారీరక యొక్క శ్రమను బట్టే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యోగా అవసరాన్ని ప్రజలకు తెలియజేయండి. మనం తీసుకునే ఆహార అలవాట్లు కూడా టయానికి మంచి తీసుకోవాల్సి ఉంటుంది. ఆహారం మంచిగా తీసుకొని ఆరోగ్యవంతులుగా ఉండాలని కోరుకుంటూ ప్రజలందరూ కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు వారందరూ కూడా మీరు ఇంకా శిక్షణ పొంది palamanerలో మ్యాక్సిమం ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకునే విధంగా మనకు జూన్ ఇరవై ఒకటి తేదీ వరకు శిక్షణ కార్యక్రమాలు ఇచ్చి వాళ్ళు కూడా మంచి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు కూడా ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేసేదానికి ప్రయత్నించండి. ధన్యవాదాలు అందరికీ కూడా.
మా కచ్చిత్ దుఃఖ భాగ్ భవేత్, మా కచ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం సర్వే భవంతు సుఖినో సర్వే వంతు నిరామయాం సర్వే భద్రాణి పశ్యంతు మా కచ్చిత్ దుఃఖ భాగ్ భవేత్.